ప్రభు ఎదుట ఒప్పుకోనండి.
పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
అదము మొక్క పాపమైన అంటకుండా ఉన్నది, అంటనీయకున్నది అంటూ అంటూ రాయబడినట్లుగా ఈ రోజున పాపముల నుండి విడుదల పొందాలి.
దేవా మమ్మల్ని క్షమించు. ప్రభువా మమ్మల్ని కనికరించు. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు,
పాపముల నుండి విడుదల పొందాలి.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు,
ప్రభు ఎదుట మీ పాపాలు ఒప్పుకోనండి.
స్తోత్రములు.
ప్రభు ఎదుట మీ పాపాలు ఒప్పుకోనండి.
పరిశుద్ధుడు.
ఎంత పాపమైనా, ఎట్టి పాపమైనా, ఎంత పాపమైనా, ఎట్టి పాపమైనా, అంతాయో దేవుని కవగాహనంబే, అంతాయో దేవుని కవగాహనంబే, పాపవృత్తిని మాను. ఎంత పాపమైనా, ఎట్టి పాపమైనా, ఏ పాపమైనా, చిన్న సిల్లు కొండలో ఉన్న నీటినంతటినీ బయటికి పోయినట్లుగా ఒక చిన్న పాపమట మీ ఆత్మీయ స్థితిని దిగజారుస్తుంది.
ప్రభువా మమ్మల్ని క్షమించు. ప్రభువా, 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 ప్రభువా మమ్మల్ని క్షమించు. దేవా మమ్మల్ని దేవా మమ్మల్ని శుద్ధి,
దేవుడు దర్శనం లేకుండా చేస్తుంది.
పరిశుద్ధుడా.
చిన్న పాపం మీ ఆత్మీయ స్థితిలో మిమ్మల్ని దిగజారుస్తుంది.
స్తోత్రములు, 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 స్తోత్రములు,
మీ ప్రార్థన నెరవేరకుండా చేస్తుంది. మీ కార్యాలు సఫలం కాకుండా చేస్తుంది.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు.
అందుకని ప్రతి వారు మీ పాపాలు ఒప్పుకొనండి.
పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
మరి పాపాలు ఒప్పుకున్న మీరు
దేవానికి స్తోత్రములు.
తీర్మానం చేసుకోవాలి. పాపాలు ఒప్పుకున్న మీరు తీర్మానం చేసుకోవాలి.
దేవానికి స్తోత్రములు తండ్రి.
నేను పాపము చేయను నాయనా అనే తీర్మానం. ప్రభు అడుగుతున్నారు, నీ తీర్మానం ఏమిటి అని.
పరిశుద్ధుడు,
మరలా పాపం చేస్తావా? బురద చేసుకున్న పసిబిడ్డ వచ్చినప్పుడు ఆ బురద కడిగిన తల్లి అంటది, ఇక బురదలోకి వెళ్ళకు అంటే నేను మరలా వెళ్ళను అంటాడు కదా.
స్తోత్రం, పరిశుద్ధుడు,
నిజమే, ఈ రోజున నువ్వు తీర్మానం చేసుకోవాలి.
స్తోత్రములు, స్తోత్రం.
దేవా, ఇక నేను పాపము చేయనయ్యా, అబద్ధాలు ఆడనయ్యా, నేను బైబిల్ చదువుతాను, ఆరాధనకి వెళ్తాను, క్రమంగా సంస్కారం తీసుకుంటాను, క్రమంగా దశంభాగం ఇస్తాను, నేను పరిశుద్ధంగా జీవిస్తాను, పవిత్రంగా జీవిస్తానని
స్తోత్రములు. దేవానికి వందనములు. మనము స్తోత్రములు తండ్రి, స్తోత్రం.
తీర్మానం చేసుకోవాలి.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
ప్రభు అడుగుతున్నాడు, నీ తీర్మానం ఏమిటి అని.
పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
ప్రభు ఎదుట తీర్మానం చేసుకోనండి.
మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావము నీకే దేవా.
ప్రభు ఎదుట తీర్మానం చేసుకోనండి.
స్తోత్రములు.
ఆయన ఎదుట తీర్మానం కావాలి.